సుమారు ఆరున్నర నుంచి ఏడు గంటల సమయం మధ్యలో పల్సర్ బైక్ మీద వస్తున్నటువంటి ఇద్దరు, ఒక అబ్బాయి నర్సింహులు, అమ్మాయి ఝాన్సీ అనేవాళ్ళు పెంచలకోన నుంచి బద్వేలు వైపు వస్తు వస్తున్నారని చెప్పి తెలిసింది. వీళ్ళు మార్గ మధ్యంలో కదిరినాయుడుపల్లి దాటిన తర్వాత ఈ ఫారెస్ట్ ఏరియాలో బాంబే హైవే మీద ఆ బైక్ అదుపు తప్పి ఆ రోడ్డు పక్కనే ఉన్న కాలువలో గుండా వెళ్ళి ఒక ఎర్రచందనం చెట్టుని గుద్దుకున్నట్టుగా మాకు అర్థమవుతుంది. దీని మీద కంప్లైంట్ తీసుకొని కేసు విచారిస్తున్నాం. అమ్మాయి ఎక్కడికక్కడికే చనిపోయింది. అబ్బాయి హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ ఇచ్చే క్రమంలో చనిపోయినట్లుగా అర్థమవుతుంది. దీన్ని పూర్తిగా విచారించి ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అంటే వీళ్ళిద్దరికి పరిచయం ఎట్లా సార్? మామూలుగా
వీళ్ళిద్దరూ కూడా మనకి తేజ కంటి హాస్పిటల్లో అబ్బాయి ల్యాబ్ అసిస్టెంట్గా, అమ్మాయి నర్సింగ్ చేస్తుంది. ఆ నర్సుగా చేస్తున్నట్టుగా వివరాలు తెలుస్తున్నాయి. వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటనేది కూడా మేము ఫర్దర్గా విచారణలో తెలుసుకుంటాం.
వీళ్ళు ఏ ప్రాంతానికి చెందిన?
వీళ్ళిద్దరు కూడా అమ్మాయి రూపారం బద్వేలు మున్సిపాలిటీకి సంబంధించిన అబ్బాయి, అట్లూరు సంబంధించిన అబ్బాయిగా తెలుస్తా ఉంది.
అట్లూరు మండలం ముత్తుకూరు. ఓకే.